హలో హాయ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి D T C P layout ఇది. సో ఇక్కడ మనం చూసుకుంటే బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ మనము ఒక వన్ కిలోమీటర్ లోపలికి వచ్చాము. ఇది ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్, అక్కడ వెహికల్స్ అయితే గమనించవచ్చు. అయితే ఈ వెంచర్ మొత్తం కూడా మనకు వాస్తు ప్రకారంగా కిందకి వెళ్ళే కొద్దీ ఇట్లా ఈశాన్యం వెళ్ళే కొద్దీ మొత్తం డౌన్ ఉంటుంది అనమాట. అయితే ఈ వెంచర్లో మనకు ఒకటి north facing plot north facing plot మూడు వందల నాలుగు గజాలు, అంటే యాభై రెండు పాయింట్ ఆరు యాభై రెండు సైజులో మీకు ఇక్కడ ఏదైతే ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. సో ఇక్కడ కనబడుతున్న ఈ స్టోన్ దగ్గర నుంచి దీనికి స్ట్రైట్ ఏదైతే స్టోన్ ఉందో ఆ స్టోను, తర్వాత వచ్చేసి ఆ కార్నర్లో ఇక్కడ డ్రైనేజ్ ఏదైతే కనబడుతుందో దానికి స్ట్రైట్గా ఉన్న స్టోను, సో అదనమాట. సో ఇది మొత్తం మూడు వందల నాలుగు గజాలు. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కరెక్ట్గా మనకు నలభై ఐదు నుంచి యాభై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ మనకు వెనకాల అబ్జర్వ్ చేస్తే మంచిగా యూనివర్సిటీ, ఎస్ఈజెడ్ అన్ని మీటి మనకు నీట్గా కనబడుతున్నాయి అనమాట. సో ఇది ఒకటి మంచిగా ఏదన్నా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని మంచి ఇన్వెస్ట్మెంట్ పరంగా అయినా మంచిగా మూడు వందల నాలుగు గజాలంటే మంచి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. Thank you.